అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ భారతీయ జనతా పార్టీ లీడర్లకు ఢిల్లీ బీజేపీ హైకమాండ్ వార్నింగ్ ఇచ్చిరు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కొంతమంది సీనియర్ లీడర్లకు ఢిల్లీ నుండి వార్నింగ్లు వచ్చినాయట. అసలు మీరు ఏం చేస్తున్నారు? బీజేపీ తెలంగాణలో ఉందా లేదా? అసలు భారతీయ జనతా పార్టీ ఎందుకు కనబడతలేదు? బీజేపీ పార్టీ ఎటెళ్ళిపోయింది? అసలు బీజేపీని మీరు బతకనిచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉందా, లేకపోతే ఆయనతో మీరే కథం చేస్తారా? అసలు మీరు ఏమనుకుంటుర్రు? బీజేపీ పార్టీని ఎందుకు పట్టించుకుంటలేరు? తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఉందా లేదా అనేటటువంటి క్వశ్చన్ చేసిందట అమిత్ షా. అమిత్ షా బీజేపీ నేతలపైన సీరియస్ అయిందట. మనం ఈరోజు బీజేపీ గురించి కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. సరే, నేను చెప్పబోయేటటువంటి నిజాలు కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, కొంతమంది బాధపడవచ్చు, ఇంకొంతమంది ఫీల్ కావచ్చు. కానీ నేను చెప్పేటటువంటి మాటలు విన్న తర్వాత మీకు కూడా రియాలిటీ అనిపిస్తుంది. ఎందుకంటున్నా ఈ మాట అంటే, 2023 ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికల టైంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అసలు లేదనుకున్నాం. ఎలక్షన్ కంటే ముందు కవిత జైలుకు పోయినటువంటి సందర్భంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో ఈడీ కవితను అరెస్ట్ చేసి తీహార్ జైల్లో పెట్టినప్పుడు అసలు ఈ తెలంగాణలో కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్కి అంత అవకాశం లేదు, కాంగ్రెస్కి ఆ స్కోప్ లేదు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం లేదు అనుకున్నాం. ఆ రోజు బీజేపీ పార్టీయే పక్కా గెలుస్తుంది, బీజేపీ అధికారంలోకి వస్తుందని కూడా చాలా మంది అనుకున్నారు. కవిత లిక్కర్ దందా చేసింది, భారతీయ జనతా పార్టీ ఇప్పటికన్నా కవితను తీసుకుపోయి జైల్లో పెట్టినారు. రేపటి రోజు బీఆర్ఎస్ పార్టీ ఏది మళ్ళీ అధికారంలోకి వస్తే ఇబ్బంది అవుతుంది. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి చేసిండు, కేసీఆర్ కుటుంబం అవినీతి చేసింది, ఎంత పెద్ద అయినా సరే తీసుకుపోయి జైల్లో పెడతారు. ఆ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా తీసుకుపోయి లోపల పెట్టారు కదా. కాబట్టి బీజేపీ తెలంగాణలోకి వస్తే ఎవరెవరైతే అరాచకాలు చేసిరో, దందాలు చేసిరో, భూ స్కాములు చేసిరో, ఎవరెవరు అవినీతి పరులు ఉన్నారో వాళ్ళందరినీ బీజేపీ వాళ్ళు తీసుకుపోయి లోపల పెడతారు అనేటటువంటి ఒక స్కోప్ వస్తుంది, ఒక ఆలోచన ఉంటుండే జనాలకి. అరే బీజేపీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, మోదీ కూడా మంచి పనులు చేసిండు, కేంద్రంలో మోదీ ఉంటేనే బాగుంటుంది, తెలంగాణలో కూడా మోదీనే రావాలనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. కానీ ఎప్పుడైతే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డదో, కాంగ్రెస్ ఎప్పుడైతే గెలిచిందో కర్ణాటకలో, కంప్లీట్ తెలంగాణలో వేవ్ చేంజ్ అయిపోయింది. వేవ్ చేంజ్ కావడానికి బీజేపీలో బలమైనటువంటి కారణం కూడా ఉన్నది. కరెక్ట్ ఎన్నికల సమయంలో బండి సంజయ్ అన్నకు ఉన్నటువంటి అధ్యక్ష పదవి తీసేసింది. బండి సంజయ్ అన్నకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఉంటుండే, సంజయ్ అన్నను తీసేసి కిషన్ రెడ్డిని పెట్టినారు. అక్కడ చాలా మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలకు అర్థం కాలే అసలు బండి సంజయ్ తీసేయడానికి గల కారణం ఏంది. ఒకానొక టైంలో భారతీయ జనతా పార్టీ అసలు ఊళ్ళే లేదు, గ్రామాలలో లేనే లేదు బీజేపీ పార్టీ, మొత్తం అర్బన్ ప్రాంతాలలో ఉండే, అర్బన్ మీన్స్ సిటీలో ఉండే భారతీయ జనతా పార్టీ. అలాంటిది బండి సంజయ్ అన్నకు అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత బీజేపీ పార్టీని పల్లెటూరు తీసుకుపోయిండు, పల్లెటూరులో పరిచయం చేసిండు, గ్రామాలలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను తయారు చేసిండు, రూరల్ ప్రాంతాలలో కాషాయ జెండెగిరింది, బీజేపీ పార్టీ జెండా ఎగిరింది. ఆ జెండా ఎగిరేసేటటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషించింది బండి సంజయ్ కుమార్. అలాంటి బండి సంజయ్ అన్నను ఎలక్షన్ టైంలో, కరెక్ట్ ఎలక్షన్ టైంలో తీసి పడేసినారు. చాలా మంది బీజేపీ లీడర్లకు నచ్చలే, బీజేపీకి చాలా మంది రాజీనామాలు చేసిర్రు, కొంతమంది కాంగ్రెస్లోకి వచ్చారు, కొంతమంది బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు చూసుకున్నారు. రాణి రుద్రమారెడ్డి వాళ్ళు వీళ్ళందరూ, విజయశాంతి, తర్వాత వాళ్ళు వీళ్ళు చాలా మంది కదా, చాలా మంది మాకు భారతీయ జనతా పార్టీ వద్దు, ఎందుకు ఈ కిషన్ రెడ్డిని ఎందుకు పెట్టిర్రు, మళ్ళీ ఆయన రెడ్డి, ఓ రెడ్డికి ఎందుకు ఇచ్చిర్రు, ఆల్రెడీ బీసీ బిడ్డ బండి సంజయ్ ఉంటుండే కదా, బండి సంజయ్ తీసేసి ఒక రెడ్డికి అప్పచెప్పడానికి గల బలమైన కారణం ఏంది, మేము ఎందుకు పనిచేయాలి కిషన్ రెడ్డి కింద, బండి సంజయ్తో మాకు సన్నిహితం ఉన్నది, బండి సంజయ్తో మాకు దోస్తాను ఉంది, బండి సంజయ్ మమ్మల్ని మంచిగా చూసుకుంటాడు, బండి సంజయ్ చేయబట్టే భారతీయ జనతా పార్టీ ఉవ్వెత్తున పైకి లేచింది, అలాంటి బండి సంజయ్ తీసేసి ఈ రోజు కిషన్ రెడ్డికి ఎందుకు ఇచ్చారని చెప్పి చాలా మంది అసెంబ్లీ టైంలో అలిగిర్రు. ఎలక్షన్ టైంలో అలిగి మస్తు మంది బీజేపీకి రాజీనామా చేసిర్రు. కార్యకర్తలు కూడా నారాజు అయిపోయినారు. ఏ బండి సంజయ్కి కావాలని తీసేసిర్రు వీళ్ళు, సంజయ్ అన్న ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడు రేపు బీజేపీ అధికారంలోకి వస్తే, ఈ బీసీలు ముఖ్యమంత్రి కావద్దనేటటువంటి ఆలోచనతోటే రెడ్డిలకు అవకాశం ఇచ్చిరేమో అనే ఒక చర్చ నడిచింది. తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి కావడానికి బండి సంజయ్ని అధ్యక్ష పదవిలోకి వెళ్ళి తీసేసిరేమో, ఎందుకంటే కిషన్ రెడ్డి రెడ్డి, రేవంత్ రెడ్డి రెడ్డి, కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి దోస్తాను ఉందనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కొంత ఆ మధ్యకాలంలో గుసగుసలు వినబడ్డాయి కదా, కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి దోస్తాను ఉంటుంది, వీళ్ళు సీక్రెట్గా మాట్లాడుకుంటారు, కలుస్తారు, ముచ్చట పెట్టుకుంటారనే కొన్ని వచ్చినాయి, కొన్ని వార్తలు వచ్చినాయి బయటికి. కాబట్టి కిషన్ రెడ్డికి కావాలనే ఇచ్చిర్రేమో, రేవంత్ రెడ్డి తెలంగాణలో అధికారంలోకి రావడానికి కావాలనే ఆ బండి సంజయ్ పక్కన పెట్టిరేమో, ఎందుకంటే బండి సంజయ్ అధ్యక్ష పదవిలో ఉంటే బలంగా మాట్లాడతాడు, బండి సంజయ్ అన్న ఇంకా కార్యకర్తలను బలంగా తెర ముందుకు తీసుకొస్తాడు, బీజేపీ అధికారంలోకి వచ్చేటటువంటి రీతిలో బండి సంజయ్ అన్న పనిచేస్తాడు. అంటే బీజేపీ అధికారంలోకి రావద్దని చెప్పి బండి సంజయ్ తీసేసిరేమో అని చెప్పి చాలా మంది అనుకున్నారు. వాస్తవానికి బీజేపీ అధ్యక్ష పదవులకు సంబంధించినటువంటి టైమింగ్స్ ఉంటాయి, 2.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, సంవత్సరంన్నరనో ఇట్లా చేంజ్ చేస్తూ ఉంటారు. ఆ చేంజింగ్ లో భాగంగా తెలంగాణ కూడా చేంజ్ చేసిరు, మళ్ళీ కిషన్ రెడ్డికి ఇచ్చిర్రు. సరే, చేంజింగ్ బాగానే ఉంది, కానీ బండి సంజయ్ని తీసేయడం అనేది భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఒక దెబ్బ తగిలింది. తర్వాత కిషన్ రెడ్డి అధ్యక్ష పదవిలోకి వచ్చింది కదా, ఒక్కసారైనా కిషన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిండా? ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడిందా? పోనీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కదా, ఆయనకు టైం ఉండకపోవచ్చు. బీజేపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలు, బీజేపీలో ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్స్, సీనియర్ లీడర్లు ఎవరైనా భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం మనం చూసినామా? అదే బండి సంజయ్ అన్న అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు పొట్టు పొట్టు విమర్శిస్తుండే కేసీఆర్ను, కేటీఆర్ను, కవితను, బీఆర్ఎస్ పార్టీలు చేసినటువంటి అవినీతి చిట్టాని బండి సంజయ్ అన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ బయట పెడుతుండే. బండి సంజయ్ ఈ రోజు కేంద్ర మంత్రి పదవిలో ఉన్నాడు, ఈ రోజు కేంద్ర మంత్రి పదవిలో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నాడు. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో పాలిటిక్స్ ని తన వైపు తిప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి బండి సంజయ్ అన్న, ఆయన నిరుద్యోగులకు సంబంధించినటువంటి వ్యవహారంలో మొన్న ఏది పేపర్ లీక్ కి సంబంధించి లేకపోతే నిరుద్యోగులపైన దాడి అయినప్పుడు కూడా మాట్లాడిండు. ఇవన్నీ జరిగినాయి కదా, మరి కిషన్ రెడ్డి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? కిషన్ రెడ్డి ఎందుకు బండి సంజయ్ అన్న చేసినంత పోరాటం ఎందుకు చేయలేకపోతున్నాడు? మీకు చెప్పనా, బీజేపీ పార్టీలో పార్టీ ఆఫీస్లో ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టాలంటే కూడా కిషన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలట. కిషన్ రెడ్డి చెప్తేనే ప్రెస్ మీట్ పెట్టాలంట. కిషన్ రెడ్డికి చెప్పకుండా ఏం చేయొద్దట. కిషన్ రెడ్డి అటు పొమ్మంటే పోవాలి, కూసోమంటే కూర్చోవాలి, లెమ్మంటే లేవాలి. ఇంత ఘోరం. అప్పుడు బండి సంజయ్ ఉన్నప్పుడు ఫుల్ ఫ్రీడమ్ ఉంటుండే. కిషన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు ఆయన ఏం చెప్తాది? ఒక్క బీజేపీ ఎమ్మెల్యే అయినా క్వశ్చన్ చేసే పరిస్థితి ఉందా? ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి స్కోప్ కంటే ఎక్కువ బీజేపీకి ఉంటుంది. బీజేపీ ఇంకా కేంద్రంలో అధికారంలో ఉన్నది. భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే కాంగ్రెస్ వాళ్ళని ముప్పతుప్పలు పెట్టవచ్చు. ఇప్పుడు రైతు భరోసా విషయంలో కాంగ్రెస్ ఫెయిల్ అయింది. ఒక్క బీజేపీ ఎమ్మెల్యేనో ఎంపీనో బీజేపీ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్సో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చు కదా. ఎక్కడ పోయింది రైతు భరోసా, ఎటు పోయింది రైతు భరోసా, పైసలు ఎటు పోయినాయి, రైతు భరోసా ఎందుకు ఇస్తలేదని చెప్పి బీజేపీ వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు కదా. రుణమాఫీ అందరికీ చేయలే కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు కదా. 6 గ్యారెంటీలు ఇప్పటిదాకా ఇయ్యలే కాంగ్రెస్ ప్రభుత్వం. 100 రోజులలో 6 గ్యారెంటీలు అని చెప్పి ఏమైనాయి అని చెప్పి కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ప్రశ్నించవచ్చు కదా, కాంగ్రెస్ని క్వశ్చన్ చేయొచ్చు కదా. 420 హామీలు ఎటుపోయినాయి అని చెప్పి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు కదా, ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు కదా. మరి ఎందుకు తీస్తలేరు? అసలు ఎటుపోయింది భారతీయ జనతా పార్టీ తెలంగాణలో? అసలు తెలంగాణలో బీజేపీ ఉందా? బీజేపీలో వర్గాలు ఉంటాయి మళ్ళా, ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఫ్యాక్ట్. కిషన్ రెడ్డిది ఒక వర్గం, బండి సంజయ్ అనేది ఒక వర్గం, ఈటల రాజేందర్ అన్నది ఒక వర్గం, తర్వాత డీకేఆర్ అన్నది ఒక వర్గం, రఘునందన్ రావు ఒక వర్గం, ఇట్లా వీళ్ళు ఒక వర్గం, ధర్మపురి అరవింద్ ఒక వర్గం, కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నది ఒక వర్గం, వీళ్ళు ఒక వర్గపోర్లు. మళ్ళీ దీంట్లో వీళ్ళకి వర్గపోర్లు. మళ్ళీ ఇప్పుడు అధ్యక్ష పదవి, ఇప్పుడు కొత్త అధ్యక్ష పదవి రానున్నదట. ఈ కొత్త అధ్యక్ష పదవిలో బీసీలకి అధ్యక్ష పదవి ఇవ్వబోతున్నది పెద్ద చర్చ. బీసీలు అంటే ఎవరు? ఒకటేమో ఈటల రాజేందర్ అన్నకు అవకాశం ఉన్నది, బండి సంజయ్ అన్నకు అవకాశం ఉన్నది, తర్వాత ధర్మపురి అరవింద్ అన్నకు అవకాశం ఉన్నది. ఈ ముగ్గురులో ఎవరో ఒక్కళ్ళకి రాష్ట్ర అధ్యక్ష పదవి అవకాశం ఉందనేది బలంగా వినబడుతున్నటువంటి చర్చ. బీసీకి అధ్యక్ష పదవి ఇచ్చి రాబోతున్నటువంటి ఎలక్షన్స్ లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీకే ముఖ్యమంత్రి పదవి ఇద్దామనే ఆలోచనలో బీజేపీ ఉందనేది ఒక ప్రధానమైనటువంటి ఒక చర్చ నడుస్తుంది. కానీ ఇక్కడ ఏం నడుస్తుంది తెలుసా? ఇంకో చర్చ, లేదు లేదు నేనే రాష్ట్ర అధ్యక్ష పదవిలోకి రావాలని రఘునందన్ రావు అన్న ఆయన చెప్తున్నాడు కదా ఓపెన్గా, నువ్వు రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఉన్నారా అన్న, మీరు ఎట్లుంది వ్యవహారం అంటే, నాకు అర్హత లేదా, బరాబర్ ఉంటా, అవకాశం వస్తుంటా, నేనే అధ్యక్ష పదవిలో ఉంటా, నేను అవసరం అంటే బీజేపీ మెయింటైన్ చేస్తాను కూడా చెప్తున్నాడు. కిషన్ రెడ్డి ఏమో నేనే అని కిషన్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు బండి సంజయ్ అన్నకు ఇచ్చే స్కోప్ లేదా, మరి బండి సంజయ్ అన్న కేంద్ర మంత్రి కదా అంటే కిషన్ రెడ్డి కూడా కేంద్ర మంత్రి కదా, మరి కిషన్ రెడ్డి కూడా బీజేపీని మెయింటైన్ చేస్తుంది కదా. కానీ ఇక్కడ ఏమైతుందంటే కేంద్ర మంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి వీళ్ళు పార్లమెంటు పోవాలి, తర్వాత వీళ్ళు కేంద్ర మంత్రులు కాబట్టి వీళ్ళకి అనేకమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి, వీళ్ళకి చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. కాబట్టి ఈటల రాజేందర్ కన్నా ధర్మపురి అరవింద్ కన్నా వీళ్ళిద్దరిలో ఎవరన్నా ఒక్కళ్ళకి అధ్యక్ష పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలు బీజేపీ ఉంది. కానీ వీళ్ళిద్దరు అడ్డుపడుతున్నారు. ఇప్పుడు ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇవ్వడానికి ఓ వైపు అమిత్ షా కూడా ఓకే చెప్పిండట, మోదీ కూడా ఓకే చెప్పిండనే చర్చ నడుస్తుంది. కానీ బీజేపీలో ఉన్నటువంటి లీడర్లు ఒప్పుకుంటలేరు అనేది ఒక పెద్ద చర్చ.
ఆయన మొన్ననే బీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చిండు, కేసీఆర్ మనిషి ఆయనే, ఆయనకి ఎట్లిస్తారు బీజేపీ, ఆయన బీజేపీకి సంబంధించినటువంటి ఆ భావజాలాలు కూడా ఆయన దగ్గర పెద్దగా లేదు. అంటే బీజేపీ భావజాలం అంటారు కదా, ఇప్పుడు ఆయన కమ్యూనిస్టు భావజాలం అని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో ఈటల రాజేందర్కి అసలు బీజేపీ సంబంధం లేదని ఇంకా కొంతమంది అంటారు. కాబట్టి ఈటల రాజేందర్కి ఎట్లిస్తారని చెప్పి దాంట్లో ఉన్నటువంటి బీజేపీ నేతలు ఎలిగేషన్ పెడుతున్నారు ఈటల మీద, ఆయన కేసీఆర్ మనిషి అని చెప్పి. మరి అట్లాంటప్పుడు ఈటల రాజేందర్కు ఆయన బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినాక మస్తు అవకాశాలు వచ్చినాయి కదా, అంటే ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఈటల తలుసుకుంటే ఆ రోజు కొత్త పార్టీ పెడుతుండే, ఈటల తలుసుకుంటే ఆ రోజు కాంగ్రెస్కు పోతుండే, ఈటల తలుసుకుంటే ఆ రోజు ఇండిపెండెంట్గా పోటీ చేస్తుండే. కానీ ఈటల రాజేందర్ ఆత్మగౌరవాన్ని చంపుకోలేక బీజేపీ అయితేనే బాగుంటుంది, బీజేపీ నాకు ఆప్షన్ అని చెప్పి బీజేపీలోకి జాయిన్ అయ్యింది. ఈ రోజు కూడా ఈటల రాజేందర్ తలుసుకుంటే ఆయన కాంగ్రెస్ పార్టీ పోతే ఆయనకు మంత్రి పదవి ఇస్తారు. కానీ ఎందుకు పోతలేడు? బీజేపీ అంటే ఒక నమ్మకం ఉంది కాబట్టి. పార్టీలు మారేటటువంటి వ్యక్తి కాదు కదా ఈటల రాజేందర్. ఎందుకంటే ఆయన దగ్గరుండి చూసినాం కదా మనం అంతా, ఇన్ని సంవత్సరాలు మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తి, కేసీఆర్తో ఉన్నటువంటి వ్యక్తి పార్టీ ఒకటేసారి మారిండు. అది కూడా ఈయన మారలే, ఈటల రాజేందర్ కావాలని పార్టీ మారలే. కేసీఆర్ అనేటోడు ఈటల రాజేందర్ తీసేసిండు మంత్రి పదవులకి వెళ్ళి, తీసేసిండు, పార్టీలకే సస్పెండ్ చేస్తుండు. ఈ ఎమ్మెల్యే పదవి నాకెందుకు రా నీ పార్టీలో గెలిచిందని చెప్పి ఎమ్మెల్యే పదవి కూడా ఆ ముఖం మీద రాజీనామా లెటర్ కొట్టి బయటకు వచ్చి బీజేపీలోకి వెళ్ళి పోటీ చేసిండు. కాన్స్టెంట్గా ఇంకా బీజేపీలో ఉన్నాడు. ఇప్పుడు ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ మైండ్ సెట్ మొత్తం ఈటల రాజేందర్కి తెలుసు. ఈటల రాజేందర్ క్యాలిక్యులేషన్ చేస్తాడు. కేసీఆర్ తిన్నప్పుడు ఎట్లుంటాడు, పడుకున్నప్పుడు ఎట్లుంటాడు, తాగినప్పుడు ఎట్లుంటాడు, కూర్చున్నప్పుడు ఎట్లుంటాడు, కేసీఆర్ పొలిటికల్ ఆలోచనలు ఎట్లుంటాయి, రేపు ఏం ఆలోచిస్తాడు, ఎల్లుండి ఏం నిర్ణయం తీసుకుంటాడు అనేది ఈటల రాజేందర్కి తెలుసు. ఎందుకంటే ఈటల రాజేందర్ కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారులు కలిసి ఉన్నారు, కలిసి తిరిగిర్రు, కలిసి వాళ్ళు పార్లమెంట్లకు కలిసి అసెంబ్లీలకు పోయిర్రు. కాబట్టి ఈటల రాజేందర్ కేసీఆర్ ఆలోచన విధానాలు అన్నీ తెలిసి ఉంటాయి. తర్వాత రేవంత్ రెడ్డి ఆలోచన విధానం కూడా ఈటల రాజేందర్ తెలుస్తుంది. ఎందుకంటే ఈటల రాజేందర్ మంత్రిగా పనిచేసింది, పొలిటికల్ స్ట్రాటజీస్ కూడా ఈటల రాజేందర్ తెలుసు. కాబట్టి ఈటల రాజేందర్ సీనియర్ లీడర్ కాబట్టి ఆయనకు అధ్యక్ష పదవి ఇస్తే బీజేపీని ముందుకు నడిపించడానికి బలంగా ఉండొచ్చు అనేది ఒక పెద్ద చర్చ. తర్వాత ఈటల రాజేందర్కు చాలా మంది టచ్లో కూడా ఉంటారు. ఆయనకు అధ్యక్ష పదవి ఇచ్చుడుతో కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళని కూడా ఇళ్ళకి పిలుచుకుంటాడు, కాంగ్రెస్ వాళ్ళని కూడా పిలుచుకుంటాడు. ఆ స్కోప్ ఆయన దగ్గర ఉన్నది. కాబట్టి మాక్సిమం నన్ను అడిగితే ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇవ్వడమే కరెక్ట్ భారతీయ జనతా పార్టీ మొత్తం. కానీ ఈటలకి ఇవ్వద్దు అని చెప్పి బీజేపీ వాళ్ళు అడ్డుపడుతున్నారు అనేది పెద్ద చర్చ. మరి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? మరి బండి సంజయ్ అన్నకు వద్దంటారు, బండి సంజయ్ అన్న బిజీగా ఉంటాడు అంటారు. సరే, బండి సంజయ్ అన్నకు మాక్సిమం 60% ఛాన్స్ ఉంది, కానీ ఈటలకు 80% ఉందంట ఛాన్స్. 80% అధ్యక్ష పదవి ఛాన్సెస్ ఈటల రాజేందర్కే కనబడుతున్నాయి. 60-70% ఛాన్సెస్ బండి సంజయ్ అన్న కనబడుతున్నాయి. ధర్మపురి అరవింద్ అన్నకు 40% ఛాన్స్ కనబడుతున్నది. కాబట్టి మాక్సిమం ఈటల రాజేందర్ పేరు కన్ఫర్మ్ కావచ్చు అనేది ఒక చర్చ. కానీ అమిత్ షా వీళ్ళని తిట్టడానికి బలమైన కారణం ఏంటి చెప్పనా? అసలు బీజేపీ ఏడుంది, బీజేపీని మీరు ఎందుకు ఉవ్వెత్తున పైకి లేపుతలేరు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఫెయిల్ అయిపోయింది. రేవంత్ రెడ్డి ఓపెన్గా చెప్తున్నాడు, ప్రభుత్వం దివాలా తీసింది, మా తాన పైసలు లేవు, మాకు ఎవడు అప్పించేటట్టు కూడా లేడు, మమ్మల్ని ఎవడు నమ్ముతలేడు, మేము ఏం చేయాలి మరి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఏనికి మా తన పైసలు లేవని చెప్పి రేవంత్ రెడ్డి ఓపెన్గా చెప్తున్నాడు, ఓపెన్ స్టేట్మెంట్. మరి అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు బీజేపీ వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు కదా, మరి ఎటువైనా ఈ పైసలు, ఎందుకు వచ్చినావు, ముఖ్యమంత్రి ఎందుకైనావు, మీ ప్రభుత్వం ఏంది, మీ కథ ఏందని చెప్పి బీజేపీ వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు కదా. బీజేపీ వాళ్ళు ప్రజల కోసం మాట్లాడొచ్చు కదా. బీజేపీ వాళ్ళు ప్రజలతోటి భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయొచ్చు కదా. బీజేపీ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. పెద్ద భారీ బహిరంగ సభ పెట్టి రైతులతో మాట్లాడొచ్చు, భారీ బహిరంగ సభ పెట్టి మహిళలతో మాట్లాడొచ్చు, భారీ బహిరంగ సభ పెట్టి నిరుద్యోగులతో మాట్లాడొచ్చు. కానీ బీజేపీ ఎటువైంది అసలు? ఏం చేస్తుంది బీజేపీ? ఏం చేస్తున్నారు బీజేపీ వాళ్ళంతా? నాకు అధ్యక్ష పదవి, నీకు అధ్యక్ష పదవి, అధ్యక్ష పదవి పక్కన పెట్టుర్రి. అసలు పార్టీ ఉందా ఈ తెలంగాణ రాష్ట్రంలో? భారతీయ జనతా పార్టీ అనేది తెలంగాణలో ఉందా? అసలు బతుకుందా? ఆయన గొంతు విసికిర్రా బీజేపీ? ఏం చేసిర్రు బీజేపీలో ఉన్నటువంటి లీడర్లు? ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు, ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి అంశాలపైన మొన్న కేసీఆర్ పైన ఆ జయశంకర్ భూపాలపల్లి ఒక ఆయన కేసు పెట్టినందుకు ఆయనను ఏది కత్తితో పొడిచి ఆయనను ఖతం చేసినారు, పాపం ఆయనను చంపేసినారు. మరి ఆ ఇష్యూ పైన మాట్లాడవచ్చు కదా, బీజేపీ వాళ్ళు ఇనిషియేట్ తీసుకోవచ్చు కదా, మాట్లాడలే. తర్వాత చాలా ఇష్యూస్ ఇట్లా ఏది రైతులు పొలాలలో మొత్తం ఎండిపోయి నీళ్లు రాక పొలాలు ఎండిపోతున్నాయి, రోడ్ల మీద పడుతున్నారు, మాట్లాడొచ్చు కదా. మొన్న ఇద్దరు జర్నలిస్ట్ అరెస్ట్ అయ్యారు, ఆ ఇష్యూను కూడా బీజేపీ వాళ్ళు మాట్లాడవచ్చు, మాట్లాడలే, సైలెన్స్. మూతికి ఇట్లా ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నారు. మూతికి బీజేపీ వాళ్ళు ఇగో ఇట్లా ఇట్లా ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నారు, మూతికి ఇట్లా ప్లాస్టర్ పెట్టుకున్నారు అంతే. వాళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు భారతీయ జనతా పార్టీ. పోనీ మాట్లాడేటటువంటి వ్యక్తి ఈటల రాజేందర్కి అవకాశం ఇద్దామంటే వద్దంటున్నారట. మాట్లాడే వ్యక్తి బండి సంజయ్కి అవకాశం ఇద్దరు అంటే గట్ల ఎట్లిస్తారు, ఆయనకు ఆల్రెడీ ఇచ్చిర్రు కదా, మా కొత్త వాళ్ళకి ఇవ్వాలి. మెయింటైన్ చేసిన వానికి ఇయ్యనియరు, మెయింటైన్ చేసిన వానికి ఇయ్యనియరు, ఇచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తికి ఇయ్యనియరు, మాకు కావాలని చెప్తున్నట్టు. ఇప్పుడు మళ్ళీ అందరూ పోటీ పడుతున్నారు, అరవింద్ అన్న, రఘునందన్ అన్న, డీకే అరుణ మేడం, వాళ్ళు వీళ్ళందరూ మాకంటే మాకు, మాకంటే మాకు అధ్యక్ష పదవి. కాబట్టి మీరు అందరూ ఐక్యంగా ఉండాలి. అధ్యక్ష పదవి మేము చూసుకుంటాం, మీకు సంబంధం లేదు, మేము ఎవరిని చెప్తే వాళ్ళే ఫైనల్, మీరు కొట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు, మేము చెప్పినట్టు వినండి. భారతీయ జనతా పార్టీ మీరు ఏం చేస్తున్నామో తెలియదు, 2028 ఎన్నికలలో తెలంగాణలో అధికారంలోకి రావాలి, మీరు ఏమన్నా చేయరు, మాకు సంబంధం లేదని చెప్పి అమిత్ షా భారతీయ జనతా పార్టీ నేతలకు వార్నింగ్ ఇచ్చిండు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. మీరు ఏమన్నా చేసుకోర్రి, బీజేపీ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావాలి, మీరు ఎట్లన్నా చేయరు, మాకు సంబంధం లేదు. రాబోతున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎక్కువ సీట్లు రావాలి బీజేపీకి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో సీట్లు రావాలి, రానున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ గెలిచింది. ఇప్పుడు అమిత్ షా ప్లాన్ ఏంది? మొన్న జరిగిన ఎమ్మెల్సీలో కూడా బీజేపీ గెలిచింది, రేపటి రోజు వచ్చే ఎలక్షన్స్లో బీజేపీ గెలిస్తే రానున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మనమే గెలుస్తాం కదా. ఆ స్కోప్ మీకు ఉంది, ఆ స్కోపు తెలంగాణలో బీజేపీకి అవకాశం ఉంది. అవకాశాన్ని పొడగొట్టుకోకండి, అవకాశాన్ని వినియోగించుకోండి, విన్నవించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ అనేటటువంటి పార్టీ తెలంగాణ అధికారంలోకి రావాలి, ఆ దశగా పనిచేయండి అని చెప్పి అమిత్ షా చెప్తున్నాడు. వీళ్ళు ఎవ్వరు పంచాయతీ వాళ్ళకి ఇళ్ళకు ఇట్లా పంచాయతీ లేదు, ఇట్లా పంచాయతీ లెక్కనే, నా భూమి నువ్వు కబ్జా పెట్టినావు, నీ భూమి నేను కబ్జా పెట్టినా, ఇదో పంచాయతీ. ఈ పంచాయతీలు పక్కన పెట్టి కలిసి పనిచేస్తే బీజేపీ ఎప్పుడో అధికారంలోకి వస్తుంది అద్భుతంగా.
ఆ స్కోప్ ఉంది బీజేపీకి, ఇప్పటికి ఉంది స్కోపు. ఇప్పటికీ ప్రభుత్వం విధానాలపైన, ప్రభుత్వం వైఫల్యాలపైన భారతీయ జనతా పార్టీ గట్టిగా కొట్లాడితే, మాట్లాడితే, పబ్లిక్ కోసం మాట్లాడితే, పబ్లిక్ కోసం ఫైట్ చేస్తే బీజేపీని గుండెలు పెట్టుకుంటారు జనం. మోదీ ముఖం చూసాను ఓటేస్తారు బీజేపీకి. కానీ మన తానా ఎవ్వరు కొట్లాట వాళ్ళది, ఎవ్వరు ముచ్చట వాళ్ళది కదా, పట్టించుకోరు కదా మన సార్లు. కాబట్టి ఫస్ట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళకు వాళ్ళకు ఐక్యంగా ఉండాలి, వాళ్ళకు వాళ్ళు అందరూ కలిసికట్టుగా ఉంటే అప్పుడు వర్కౌట్ అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో అధికారమా కాదా అనేది. ఎక్కడ ఐక్యంగా ఉంటారు మనం? ఎవరు పనారు చేయాలి అంతే కదా. నాకు అధ్యక్ష పదవి, నీకు అధ్యక్ష పదవి, ఈ కొట్లాటే తప్ప ఇంకేముంటుంది? కానీ ఈటల రాజేందర్ నాకు అధ్యక్ష పదవి ఇస్తే సూపర్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మాత్రం ఒక చర్చ నడుస్తున్నది. ఈటల పేరు కన్ఫర్మ్ కావచ్చు అనేది కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.